Hindu Dharmam ప్రేక్షకులకు నమస్కారం. సంపూర్ణ చంద్రగ్రహణం, గ్రహణం దోషం పరిహారం ప్రత్యేక కార్యక్రమానికి స్వాగతం. అసలు ఈ గ్రహణాలు అనేవి ఏ విధంగా ఏర్పడతాయి? ఈ గ్రహణ సమయంలో ఎలాంటి నియమ నిబంధనలు పాటించాలి? ఈ చంద్రగ్రహణం ఏ ఏ ప్రాంతాల్లో కనిపిస్తుంది? వంటి చక్కని విశేషాలను అందించేందుకు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మిక పండితులు శ్రీమతి ఉమా కళ్యాణి గారు. వారి మాటల్లో మరిన్ని విశేషాలు తెలుసుకుందాం. అమ్మ నమస్కారం.
నమస్కారం అండి.
అమ్మ, మనకి ప్రతి సంవత్సరం కూడా మనం చూస్తూనే ఉంటాము, సూర్యగ్రహణం కావచ్చు, చంద్రగ్రహణం కావచ్చు, గ్రహణాలు అనేవి వస్తూనే ఉంటాయి కదా. అసలు ఈ గ్రహణాలు అనేవి ఏ విధంగా ఏర్పడతాయి? ముందుగా దాని గురించి వివరిస్తారా?
ప్రేక్షకులకు నమస్కారం అండి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే. గురు బ్రహ్మ గురు విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం శ్రీ మాత్రే నమః. గ్రహణాలు మనకి సూర్యగ్రహణం ఏర్పడుతుంది, చంద్రగ్రహణము ఏర్పడుతుంటుంది. ఇవి యాక్చువల్గా క్రీస్తు పూర్వం 4000 సంవత్సరాల క్రితమే చైనా శాస్త్రవేత్తలు దీన్ని రికార్డ్ చేశారు. అప్పటి నుంచి మనకి ఇది ఆ గ్రహణం అనేది మనకు అందరికీ తెలుస్తూనే ఉంది. మనం ఇప్పుడు మొదలైంది కాదు ఇది. ఇంకొకటి ఏంటంటే ప్రతి 10 సంవత్సరాలకు ఒకసారి గ్రహణాలు అనేవి మళ్ళీ మళ్ళీ పునరావృతం అవుతూనే ఉంటాయి. 10 సంవత్సరాల క్రితం ఏ గ్రహణాలు ఏ లైన్లో అయితే వచ్చాయో ఇప్పుడు కూడా అదే వరుసలో వస్తూ ఉంటాయి. ఇది చంద్రుడు, సూర్యుడు, భూమి ఒకే సరళ రేఖలో వస్తున్నప్పుడు ఏర్పడేవే గ్రహణాలు. అయితే ప్రతి పౌర్ణమికి అండ్ అమావాస్యకి కూడా ఇలా ఏర్పడుతూనే ఉంటాయి. మరి ప్రతి పౌర్ణమికి అమావాస్యకి గ్రహణాలు ఏర్పడుతున్నాయి అంటే అలా కాదు. సూర్య చంద్ర భూమితో పాటు రాహుకేతువులు కూడా వాళ్ళకి దగ్గరలో వచ్చేసినప్పుడు, ఇంకా జ్యోతిషపరంగా చెప్పాలంటే ఒకే డిగ్రీ మీదకి వచ్చేసినప్పుడు అప్పుడు గ్రహణాలు అనేవి మనకి ఏర్పడతాయి. ఇప్పుడు ప్రత్యేకంగా ఏర్పడే గ్రహణం ఏంటి అంటే ఎల్లుండి ఆదివారం రోజు 7వ తారీఖు, ఆదివారం 7వ తారీఖు అయింది, అది రాత్రి చంద్రగ్రహణం అనేది ఏర్పడుతుంది. ఈ చంద్రగ్రహణము 9:58 నిమిషాలకి స్టార్ట్ అవుతుంది. అక్కడి నుంచి సుమారు 3 గంటల 28 నిమిషాలు 30 నిమిషాల వరకు ఉంటుంది. అంటే ఎండింగ్ టైం వచ్చే వరకల్లా 1 గంట 26, అంటే తెల్లారితే 8వ తారీఖు, అంటే ఆల్మోస్ట్ 3.5 గంటల టైం సాగుతూ ఉంటుంది అని. సూర్యగ్రహణం కన్నా చంద్రగ్రహణం ఎక్కువసేపు ఉంటుంది.
ఇక ఈ చంద్రగ్రహణం అంటే ఖచ్చితంగా చంద్రగ్రహణమే ఎలా ఏర్పడుతుంది అని చెప్పాలనుకున్నప్పుడు, సూర్యుడి కాంతి చంద్రుడి మీద పడకుండా భూమి అడ్డగిస్తుంటుంది. ఆ టైంలో ఏర్పడేదే చంద్రగ్రహణం. అయితే అసలు ఈ చంద్రగ్రహణాలకి సూర్యగ్రహణాలకి అసలు ఈ కారణము మనం పురాణ గాథల్లో తీసుకుంటే, సింహికా విప్రసిద్ధి అనే రాక్షసులకి స్వరభాను అనే ఒక కుమారుడు ఉంటాడు. ఇతను ఒకరోజు దేవతా రూపం ధరిస్తాడు. ఆ టైంలో దేవతలందరికీ విష్ణువు మోహిని రూపంలో అమృతం పంచుతూ ఉంటాడు. ఈ సూర్యచంద్రుడు ఇద్దరి మధ్యలో పోయి ఈయన కూర్చుంటాడు. అందరితో పాటు ఈయనకు కూడా ఆయన అమృతం ఇస్తాడు. అమృతం ఆ గొంతులో పడగానే వీళ్ళకు కూడా దేవత సిద్ధిలాగా కలుగుతుంది. వెంటనే ఈ సూర్యచంద్రులు గ్రహించేసి విష్ణువుకి చెప్తారు, అయ్యో రాక్షసుడికి ఇచ్చేసాను అని చెప్పేసి తన సుదర్శన చక్రంతో తల ఖండించేస్తాడు. అప్పటికే లోపలికి వెళ్ళిపోతుంది. సో ఖండించే వరకు ఏమవుతుందంటే తల ఒకటి మొండెం ఒక భాగంగా అయిపోతుంది. అప్పుడు సో వీళ్ళకి ఎలాగో సిద్ధి వచ్చింది, అమృతం సేవించారు. సో వీళ్లకు కూడా గ్రహత్వం అనేది సిద్ధిస్తుంది. సో ఈ రాహువుని అంటే ఆ పై భాగాన్ని సర్ప కింద సర్పాకారంతో రాహుగా పిలుస్తాము. రాహుని సింహిక పెంచుతుంది, తల్లిగా ఉంటుంది. అండ్ కేతువుని వచ్చే వరకల్లా ఆయన మిని అని ఒక బ్రాహ్మణుడు పెంచుతాడు. సో ఇక్కడ మనకు వాళ్ళ యొక్క వాళ్ళు పెంచిన వాళ్ళని బట్టి, అంటే మన తల్లిదండ్రులను బట్టి మనకి ఎలాంటి గుణాలు వస్తాయి అన్న విధంగా కూడా ఇక్కడ తీసుకోవచ్చు మనం. సో రాహుకి ఎక్కువగా మాయ, రాక్షసత్వం అలాంటివి, తమో గుణము ఉంటే, కేతువుకి కొంచెం మోక్షము, ఈయనకి తమో గుణం ఉంటుంది కానీ మోక్షము, ఆరాధన, దైవము ఇలాంటివన్నీ, గురుతత్వము అలాంటివి ఈయనకి బాగా ఉంటాయి. సో వీళ్ళ ఇద్దరికి ఈ సూర్యచంద్రుల వల్లనే తనకు అలా అయిందన్న ఉద్దేశంతో ఈ స్వరభానుకని ఈ చాలా కోపం ఉంటుంది కాబట్టి ఈ రాహుకేతువులకి ఎప్పుడు కూడా వీళ్ళతోటి శత్రుత్వం అనేది కలుగుతుంది. సో అందుకే రాహుకేతువులు రాహుకి దగ్గరగా చంద్రుడు వచ్చినప్పుడు చంద్రగ్రహణంగా, సూర్యుడికి దగ్గరగా వచ్చినప్పుడు సూర్యగ్రహణంగా దాన్ని మనం పిలుస్తూ ఉంటాము. ఇదే కాకుండా ఇంకా ఎలా ఉంటుందంటే, రాహు అనేది ఒక ఛాయ, కేతు కూడా అంతే, ఛాయ, ఒక నీడ లాంటివి అనమాట. ఇవి కూడా ఏంటి అంటే ఖగోళ శాస్త్రం ప్రకారం చూసుకుంటే ఈ రాహుకేతువులు అనేవి రవి మార్గంపై గుర్తించబడే రెండు బిందువులు మాత్రమే. మనం ఇక్కడ పురాణము తెలుసుకున్నాము, నిజం మామూలుగా మన ప్రస్తుత పరిస్థితుల్లోది తెలుసుకున్నాము, ఖగోళ శాస్త్రంలోది తీసుకున్నాము. సో రాహుకేతువుల మధ్యలోకి వచ్చినప్పుడు మాత్రమే గ్రహణం ఏర్పడుతుంది.
కానీ ప్రతి పౌర్ణమికి ప్రతి అమావాస్యకి గ్రహణం ఏర్పడటం అనేది ఉండదు. ఇవ్వండి.
అమ్మ, నవగ్రహ దేవతలలోకి వచ్చేసరికి చంద్రభగవానుడు రెండవ నవగ్రహ దేవత. అయితే చంద్రభగవానుడు అనేవారు మనఃకారకుడు అని చెప్తూ ఉంటారు కదా.
అవును,
ఈ గ్రహణం అనేది మనసు మీద ఏ విధంగా ప్రభావం చూపిస్తుంది?
ఉన్న 9 గ్రహాలలో వీళ్ళిద్దరు ఛాయాగ్రహాలుగా రాహుకేతువుని తీసేసిన మిగతా 7 గ్రహాలలో చంద్రగ్రహము, చంద్రుడు మనఃకారకుడు, మనసు మీద బాగా ప్రభావం చూపిస్తుంటాడు. ఇది ఒక చిన్న దానికి మనం ఎగ్జాంపుల్గా తీసుకుంటే, ఇప్పుడు మబ్బులు పట్టేసాయి అనుకోండి, మబ్బులు పట్టి ఒక మొన్నటిదాకా వర్షము మబ్బులు అలా ఉండేవి. వర్షం లేకపోయినా మబ్బు పట్టినప్పుడు ఎలా ఉంటుందంటే, ఒక రోజు బాగానే ఆహ్లాదంగా మంచిగా అనిపిస్తుంది మనకి. ఒక మూడో రోజు వచ్చే వరకల్లా మనం అందరము శారీరకంగా సిక్ అవుతుంటాము. అదే రాత్రిపూట కూడా చంద్రుడు కనపడకుండా ఉండి పగలు సూర్యుడు కనపడకుండా ఉండే వరకల్లా అది మన మనసు మీద కూడా ప్రభావం చూపించడం స్టార్ట్ చేస్తుంది. ఇంకా అంతెందుకు, సముద్రంలోనే ప్రతి 15 రోజులకి అమావాస్యకి పౌర్ణమికి ఆటుపోట్లు వస్తుంటాయి. అందరికీ చెప్తారు అక్కడ దగ్గరికి వెళ్ళకండి, మత్స్యకారులకి వాళ్ళందరికీ చెప్తారు వెళ్ళకండి, అక్కడ వెళ్తే ప్రమాదం ఉంటుంది అని, ఈ ఫిషర్మ్యాన్కి వాళ్ళకి. సో అంటే ఏంటి, అక్కడే అంత ఆటుపోట్లు ఉన్నాయంటే ప్రతి అమావాస్యకి పౌర్ణమికి ఆల్మోస్ట్ 90% మందికి అసలు వాళ్ళకి ఏమవుతుందో వాళ్ళకి తెలియదు. జ్యోతిష్యంలో ఉన్న వాళ్ళు, ఆధ్యాత్మికతలో ఉన్న వాళ్ళు మాత్రమే దీన్ని గ్రహించగలుగుతారు. మిగతా వాళ్ళందరికీ ఏంటి నాకేదో అవుతుందని అనుకుంటామే తప్ప మనకి ఇది అవుతుంది అనేది తెలియదు. ప్రతి పౌర్ణమికి ముందు రోజు తరువాత అండ్ ప్రతి అమావాస్యకి ముందు రోజు తర్వాత ఆల్మోస్ట్ అందరికీ మన మనసు మీద ఏదో ప్రభావం అనేది ఉంటుంది. శారీరకంగా ఉన్నా లేకపోయినా మనసు మీద ఖచ్చితంగా ఉంటుంది. చంద్రుడు అంత బలమైన వాడు అనమాట. మనను మనసు కంట్రోల్ చేస్తుంది. చూడండి, మనకి ఎంత శారీరకంగా ఆరోగ్యంగా ఉన్నా కూడా మనసు బాగాలేకపోతే నిజంగా డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు అప్పుడు నీకేం లేదమ్మా అని చెప్పేస్తారు. కానీ మనసు చెప్తూ ఉంటుంది మనకి ఏదో అనారోగ్యంగా ఉన్నాం, లేవలేకపోతున్నాను, చేత కావట్లేదు అనుకుంటాం. మనసు ఎటెటో పరిపరి విధాల ఆలోచన పోతూ ఉంటుంది. ఏ రకంగా కూడా మనం మంచిగా ఉండం అనమాట. అదే చంద్రుడి యొక్క బలహీనత కానీ బలం కానీ. చంద్రుడు కళలు మారుతూ ఉంటాయండి. ప్రతి 15 రోజులకి అమావాస్య పౌర్ణమిలు ఎలా మారుతూ ఉంటాయి, ఆయన కళలు కూడా అంతే తగ్గుతూ పెరుగుతూ ఉంటాయి. కాబట్టి మన మనసు కూడా అలాగే ఉంటుంది. అయితే దీన్ని కూడా జ్యోతిష పరంగా చూస్తే అందరికీ అలాగేగా ఉంటుందా అండి అంటే అలా కాదు. శుక్లపక్షంలో పుట్టిన వాళ్ళకి కొంచెం చంద్రుడు బలంగా ఉంటాడు, కృష్ణపక్షంలో పుట్టిన వాళ్ళకేమో చంద్రుడు కొంచెం బలహీనంగా ఉంటాడు. ఈ ఇతర గ్రహాలు కూడా కొంత ప్రభావం చూపించినప్పుడు చంద్రుడు మరీ వీక్ అయ్యి మన లగ్నం నుంచి 6, 8, 12లో ఉండే వరకు ఆయన బలహీనపడి మనకి ఎంతో ప్రభావం కనిపిస్తుంది. సో వాతావరణ ప్రభావము, మన ప్రభావము, మన మనసు మీద ప్రభావము ఇవన్నీ ఉన్నాయి కాబట్టే చంద్రగ్రహణం టైంకి వచ్చే వరకల్లా మనకి మనసు అనేది కొంచెం బలహీన పడుతుంది అనమాట. అందుకే గ్రహణాలప్పుడు ప్రత్యేకంగా చంద్రగ్రహణం అప్పుడు మన మనసు బలహీన పడుతుంది కాబట్టి మనం ఆ మనసుని బలవంగా చేసుకోవాలి అనేది చెప్తుంటారు.
అమ్మ, గ్రహణం అంటేనే అందరికీ గుర్తుకు వచ్చేది అసలు ఈ గ్రహణం అనేది ఏ రాశిలో వస్తుంది, ఏ ఏ రాశి వాళ్ళకి ఎలాంటి ఫలితాలు ఉంటాయి, ఎలాంటి గ్రహజాంతులు జరిపించుకోవాలి, ఎలాంటి పితృదేవతలకి దానాలు చెయ్యాలి అని చెప్పేసి చాలా మందికి సందేహం ఉంటుంది కదమ్మా. మీ సమాధానం.
అవునండి, ఇది మామూలు ఏర్పడేది ఇప్పుడు చంద్రగ్రహణం ఏర్పడేది శతభిష నక్షత్రం నుంచి పూర్వభద్ర నక్షత్రం మధ్యలో ఏర్పడుతుందమ్మా. అది రాత్రిపూట కదా 9:58కి మొదలవుతుంది. అంటే ఎండ్ అయ్యేలోపు పూర్వభద్ర వరకు వస్తుంది. అంటే ఆ రెండిటి మధ్య సంధిలో ఏర్పడుతుంది కాబట్టి అలా రెండు నక్షత్రాలని తీసుకోవాల్సి వచ్చింది. ఈ నక్షత్రాలు మనకి కుంభరాశిలో ఉంటాయి. కుంభరాశి వాళ్ళకి కొంచెం ఇబ్బందికరంగానే ఉంటుంది. కుంభరాశి వాళ్ళకి, దాని తర్వాత ఉన్న మీనరాశికి, కుంభరాశి నుంచి ఎదురుగా ఉన్న సింహరాశికి, అండ్ దాని వెనకాల ఉన్న కన్యరాశికి, ముందు ఉన్న కర్కాటక రాశికి, ఈ 5 రాశులకి కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది. అయితే దీని గురించి చెప్పడానికి ముందు ఇప్పుడు మనకి యూట్యూబ్ తెరవగానే చాలా రకాలుగా వస్తున్నాయి. ఇప్పుడు ఎంతో భయపెడుతున్నారు, అలా అవుతుంది ఇట్లా అవుతుంది అని. ఇది వాతావరణంలో మార్పమ్మ. మొన్నటిదాకా మనకి చాలా వర్షాలు పడ్డాయి. ఎంత వర్షం అంటే అసలు ఇల్లు చిన్న ఒక ఎత్తు ప్రాంతం అని లేదు, చిన్న ప్రాంతం అని లేదు, ప్రతి ప్రాంతంలో కూడా వాటర్ వచ్చేసి చాలా ఇబ్బంది పడ్డాం మనం. అంటే ఇది మొత్తం సొసైటీకి, నా ఒక్క ఇంటికి కాదు, నా పక్క వాళ్ళ ఇంటికి ఒక్కళ్ళకి కాదు. అలాగే ఈ చంద్రగ్రహణం అనేది కూడా ప్రతి రాశి వాళ్ళకి, ఒక్కొక్క రాశి వాళ్ళకి ఒక్కొక్క రకమైన ప్రభావం కనిపిస్తుంది. సో అందుకని భయపడడం అనేది వద్దు. ఫస్ట్ థింగ్ అది గుర్తు పెట్టుకోవాలి. అందులోటి ఇవాళ ఏం మన ఈ గ్రహణాలు అనేది మనము ఇవాళనే చూడట్లేదు, మన చిన్నప్పటి నుంచి చూస్తూనే ఉన్నాము. ఇప్పుడున్న పిల్లలకు కూడా అదే చెప్పాలి, ఈ గ్రహణం అనేది సైంటిఫిక్గా చూసుకున్నప్పుడు ఏ భయమో లేనిది. బట్ ఒక్కటి ఆలోచించాల్సింది ఏంటి అని అంటే, ఈ గ్రహణం టైంలో ఈ వాతావరణం అనేది అసమతుల్యంగా ఉంటుందన్నమాట. బ్యాక్టీరియా వ్యాపించి ఉంటుంది, రేడియేషన్ అనేది ఉంటుంది. దీని వలన ఏమవుతుందంటే మనము తిన్నది ఏది కూడా సరిగా అరగదు.
ఓకే, అండ్ మనకారకుడైన చంద్రుడి ద్వారా ఏర్పడే గ్రహణం కాబట్టి ప్రత్యేకంగా మనము మన మనసును మనం నియంత్రించుకుంటే మనం బాగుంటాము. సో ఆ ఉద్దేశంతో మాత్రమే ఈ రాసులకి కొంచెం ఎక్కువ ప్రభావం కనిపిస్తుంది కాబట్టి వాళ్ళు జాగ్రత్తగా ఉండాలనే విషయాన్ని మనం పదే పదే చెప్తున్నాము. అయితే ఇక్కడికి వచ్చేవరకల్లా ఇంకా కొంచెం మనం కరెక్ట్గా చూసుకున్నప్పుడు కుంభరాశిలో నక్షత్రాలు ధనిష్ట, శతభిష, పూర్వభద్ర ఉంటుంది. ఇక్కడ మనకి రాహు ఆల్రెడీ ఉన్నాడు, చంద్రుడు వస్తున్నాడు అక్కడికి. మామూలు ఆ రాశి ఏమో శని రాశి. ఈ చంద్రుడికి శనితోటి అండ్ రాహుతోటి కొంత శత్రుత్వం అనేది ఉంటుంది. శత్రువు ఇంటికి మనం వెళ్ళినప్పుడు ఎలా ఉంటాము? కొంచెం మనసు మనకి నా పని అయిపోతే నేను తొందరగా ఇక్కడి నుంచి బయటికి వెళ్ళిపోతాను అన్నట్టే ఉంటాం మనం. సో అక్కడ ఆ రాసుల్లో ఈ చంద్రుడు వెళ్ళినప్పుడు గ్రహణం ఏర్పడేటప్పుడు వీళ్ళ మనస్సు కూడా, ఆ నక్షత్రాల వాళ్ళ మనసు కూడా కొంచెం బాధకి లోనవుతూ ఉంటుందన్నమాట. అదేదో తెలియని బాధ, ఏదో చికాకు, ఏదో అవుతుందేమోనన్న భయం, ఇవన్నీ మన వాళ్ళకి ఉంటాయి. దాని తర్వాత రాసుల్లో కూడా ఈ పూర్వభద్ర నక్షత్రము, అక్కడ శని ఉన్నాడు. సో అక్కడ కూడా అది వ్యాపిస్తుంది. ఈ ఎదురుగానే కరెక్ట్గా రాశికి, కుంభరాశికి ఎదురుగానే సింహరాశి ఉంటుంది. ఈ సింహరాశిలో మళ్ళీ కేతు నక్షత్రం ఉంటుంది. మకా నక్షత్రం, పూర్వ ఫల్గుని అండ్ ఉత్తర ఫల్గుని ఉంటుంది. అక్కడేమో కేతు ఉన్నాడు, సూర్యుడు ఉన్నాడు అండ్ బుధుడు కూడా ఉన్నాడు. సో 5 గ్రహాలు ఉన్న 9లో 5 గ్రహాలు ఈ చంద్రగ్రహణ ప్రభావంలోనే ఉన్నట్టుగా మనం చెప్పుకోవాలి. దాని వలన ఏమవుతుందంటే ఈ రాశులు, ఇంకొకటి కర్కాటక రాశి చంద్రుడి రాశి, ఆ రాశి కూడా కొంత బలహీనపడుతుంది. సో అందుకని ఈ రాశుల వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండాలి అని చెప్తారు. ఇక్కడ మనం పాటించాల్సింది ఏంటి అని, నియమంగా ఉన్నప్పుడు ఏదైనా చాలా హ్యాపీగా ఉంటుందమ్మా. ఈ రోజు నాకు భోజనం నేను కడుపు నిండా తినేసాను, చాలా ఎక్కువగా తిన్నాను అని అంటే నాకు ఈరోజు కొంచెం కష్టంగా అనిపిస్తుంది, అబ్బా చాలా బాగుంది అని నాలుకకు రుచిగా అనిపిస్తుంది. బట్ దాని ప్రభావం, ఈ పడని భోజనం ఏదైతే నేను ఎక్కువ ఎక్కువ తినేసానో అది కొన్ని రోజుల్లో నా శరీరం మీద ప్రభావం చూపిస్తుంది. అలాగే వాతావరణం సరిగ్గా లేనప్పుడు మనము భోజనం తిని అన్నీ తినేసి అంతా శుభ్రంగా ఉన్నప్పుడు అది అప్పటికప్పుడు ఏమీ తెలియదు ఎవ్వరికి. చాలామంది సైంటిస్టులు అని ఆ పేరుతో చెప్తుంటారు, అవును తిన్నాం ఏమవుతుంది అంటారు. ఎప్పుడైనా గ్రహణం ఏర్పడడానికి కనీసం 4-5 గంటల ముందే ఏమి తినదలుచుకున్నారో అది తిని ఆపేసేయాలి. ఎందుకు అంటే గ్రహణం ఏర్పడే టైం కల్లా మనకి అది అరిగిపోవాలి పూర్తిగా.
సో అందుకని ఆ టైం వరకు మనం తినేసి ఆ టైంలో ఇంకా గ్రహణం ఏర్పడడానికి ఒక 5 నిమిషాల ముందు అలా స్టార్ట్ అవడానికి ముందు స్నానం చేసి, రాత్రిపూట కదండి తలార స్నానం చేయాలి, ఆడవాళ్ళకి పట్టింపులు ఉండవు. స్నానం చేసి దేవుడి దగ్గర కూర్చొని ప్రశాంతంగా కూర్చొని మీకు ధ్యానం వస్తే ధ్యానం, జపం వస్తే జపం, స్తోత్రం చదవడం వస్తే స్తోత్రం, అది ఇది ఏది రాదు నాకు వింటాను వినండి. పడుకోవటం అనేది అంత మంచిది కాదు. అప్పుడు నలుగురితో మాట్లాడుకోవడం, టీవీలో వచ్చేవి పోయేవి చూడటము అంత మంచివి కావు. పెద్ద పెద్ద సౌండ్లు వినడము ఇవన్నీ కూడా మంచివి కావు. ఈవెన్ ఏం చెప్తారంటే నిద్ర కూడా పోవద్దు అని. అంటే మంచిని తీసుకోండి, చెడుని వదిలేయండి. ఈ రోజుది ఈ రోజుకి ఎంతైతే నువ్వు ప్రశాంతంగా ఉండగలుగుతావో ఆ తరువాత దాని ప్రశాంతత అనేది నీకు ముందు ముందు లైఫ్లో తెలుస్తుంది. గ్రహణం పట్టిన నక్షత్రానికి 6 నెలల దాకా ముహూర్తం కూడా తీసుకోవద్దు అంటారు. కనీసం 48 రోజులు ఈ ప్రభావాన్ని మనం చూస్తాం. సో దాని వలన ఈ రకమైన నియమాలు పాటించాలి. ఇక మనము దాన ధర్మాల గురించి వస్తే, దానము మరి రాత్రిపూట నాకు ఎవరొచ్చి ఏ బ్రాహ్మడు వచ్చి దానం తీసుకుంటాడంటే నాకు దానం చేయాలని ఉంది అని చెయ్యొచ్చు. కొంతమంది నది ఒడ్డున జపం చేస్తారండి, అప్పుడు మిగతా బ్రాహ్మలు కూడా అక్కడ ఉంటారు కాబట్టి వాళ్ళకి ఏదైనా దానం చేసుకోవచ్చు. అది ఇది కాకపోతే ఎంత మౌనంగా ఉంటే అంత మంచిది. మనస్సులో మీరు అనుకోండి, నేను బియ్యం ఇస్తాను, లేకపోతే నేను ఇంత మా వస్తువు ఇస్తాను గుళ్ళోకి, లేకపోతే బియ్యం ఇస్తాను, లేకపోతే డబ్బులు ఇస్తాను, ఇలా అనుకొని అవి తీసి పక్కకు పెట్టండి. తెల్లవారు లేచి గ్రహణం అయిపోయాక స్నానం చేసి ఇల్లంతా శుభ్రపరచుకున్నాక శివాలయానికో ఏదో విష్ణు ఆలయానికో వెళ్ళి అక్కడ దాన ధర్మాలు చేయొచ్చు. బట్ దాన ధర్మం చేయడం వలన చాలా మంచి జరుగుతుంది మనకి, అది మనకు అందరికీ తెలిసిన విషయమే. ఏం దానం చేయాలి ముఖ్యంగా ఈ రాసుల వాళ్ళు అని అనుకుంటే, లేదా ఈ రాసుల వాళ్లే కాకుండా రాహుదశ ఎవరికి నడుస్తుంది, చంద్రదశ ఎవరికి నడుస్తుందో వీళ్ళు కూడా దాన ధర్మాలు చేసుకుంటే మంచిది. ఇందులో ప్రత్యేకంగా ఏంటి అని అంటే మినుములు 1 కిలోంబావు మినుములు ఒక రాగి పాత్ర నిండా పోసి అవి దానంగా ఇవ్వడము, బియ్యము దానంగా ఇవ్వడము 1 కిలోంబావు, రాగితో చేసిన ఒక పాము లాగా ఒక ఆకృతిని అండ్ ఒక చంద్రబింబాన్ని, వీటిని కొంత దక్షిణతో సహా బ్రాహ్మడికి దానం ఇచ్చి ఆ రోజు శివాభిషేకం చేసుకుంటే అన్ని విధాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇంతకు మించింది మనకి ఏమీ అవసరం లేదు. బట్ ఆ రాత్రి మాత్రం గ్రహణం స్టార్ట్ అయిన గ్రహణం అయిపోయిన దాకా, అంత అర్ధరాత్రి దాకా నేను ఉండాలండి అంటే మీకు ఇష్టమైతే పబ్బులకి వాటికి పోతున్నారు కదా సినిమాలకి, ఒక్కరోజు ఉండడం వలన ఆ ఫలితాన్ని ఎంతో కాలం సంతోషంగా గడపగలరు మీరు. ఒక్కరోజు కష్టపడితే ఏమవుతుంది?
ఇదే అండి దీని గురించి.
అమ్మా, అయితే అసలు గ్రహణం అంటేనే ఎక్కువగా జాగ్రత్తలు తీసుకోవాల్సింది గర్భిణీ స్త్రీలు అని చెప్తూ ఉంటారు మా పెద్దలు.
అవును అవును.
ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి గర్భిణీ స్త్రీలు ఈ సమయాల్లో?
ఇప్పుడు ఇందాక చెప్పుకున్నట్టు మనకే మామూలుగా ఉన్న వాళ్ళకే ఆ బ్యాక్టీరియా విషక్రిములు అనేవి వాతావరణంలో ప్రవేశిస్తాయి, దాని వలన మనకి మనసు పాడవుతుంది అని చెప్పుకుంటున్నాం. ఈ గర్భిణీ స్త్రీలని ఏమని చెప్తారో డాక్టర్లు కూడా, వాళ్ళకి ఒక్కసారి కన్ఫర్మ్ అయిన దగ్గర నుంచి మనసు ప్రశాంతంగా ఉంచుకోండి, ఈ టైప్ ఆఫ్ సంగీతం వినండి, ఈ టైప్ ఆఫ్ భోజనం తినండి, శుభ్రంగా మంచిగా తినండి, ఆరోగ్యంగా ఉండండి, నడవండి అని వాళ్ళకి పుష్టిగా ఇచ్చే భోజనము ఇవన్నీ ఇస్తారు. అంతేగాని బాగా నాన్ వెజ్ కానీ లేకపోతే మసాలాలు ఉండే భోజనం కానీ వాళ్ళకి పెట్టరు. వద్దు, ఎక్కువ తినద్దు, అది మంచిది కాదు అంటారు. ఎందుకు ఈమె తిన్నది వాళ్ళకి అరగదా అంటే అది కాదు. అక్కడ ఏంటంటే ఎంత మంచి భోజనం తిని నువ్వు ఎంత ప్రశాంతంగా ఉంటే నీకు పుట్టే బిడ్డ అంత మంచిగా ఉంటారు అన్న ఉద్దేశమే ఇక్కడ. సో అలా ఉన్నప్పుడు వీళ్ళు గర్భిణీగా ఉన్నప్పుడు వాళ్ళు ఎంత ప్రశాంతంగా ఉండాలో తెలుసు కాబట్టి ఈ రేడియేషన్ అనేది ఆ కడుపులో బిడ్డ మీద పడకుండా ఉండడం కోసం వాళ్ళు ఎంత త్వరగా భోజనం ముగించగలిగితే, అంటే అది గ్రహణం మొదలవడానికి ఒక 4-5 గంటల ముందే దాన్ని ముగించేసి వాళ్ళు విశ్రాంతి తీసుకోవాలి. తలుపులు అండ్ కిటికీలు మూసేసుకొని లోపల మనసులో నామం చదువుకుంటూ నిద్రపోతారు అని అనేది తర్వాత పక్కకు పెట్టి ఒక చిన్న నామం వాళ్ళకి ఏది వస్తే అది ఆ నామాన్ని చదువుకుంటుంటే అది బిడ్డ కూడా వింటాడు కాబట్టి వాళ్ళకు కూడా లోపల ఉన్న బిడ్డకు కూడా చాలా మంచిది. కాబట్టి వాళ్ళు ఎంత విశ్రాంతి తీసుకోగలిగితే అంత మంచిగా ఉంటుంది. బయటికి తిరగకూడదు. ఆ chandra grahanam చూస్తే కళ్ళకు మంచిదే కదా, ఏమవుతుంది, బైనాక్యులర్ పెట్టుకొని చూడొచ్చు కదా, ఇవన్నీ మాటలు వద్దు. వాళ్ళకి మాత్రం మంచిది కాదు. గ్రహణం మొర్రి అనేది ఉంటుంది. గ్రహణం పట్టినప్పుడు వీళ్ళు చేసే పనుల వలన ఆ బిడ్డ మీద ప్రభావం చూపిస్తుంది. అది ఏ రకమైన ప్రభావం అనేది బిడ్డ పుట్టిన తర్వాత చూస్తారు. అప్పుడు ఇంకేం చేస్తారు, ఏం చేయలేరు కదా.
అవును.
సో అందుకనే ఆ రాత్రి అనేది మనసులో ఏదో ఒకటి చదువుకుంటూ కనీసం బాత్రూమ్ పోవాల్సిన అవసరం కూడా రాకుండా చూసుకోవాలి. ఎట్లా చూసుకోవచ్చు అట్లా అనంటే 4-5 గంటల ముందే భోజనం చేసి ఉన్నప్పుడు వాటర్ ఏదైనా తాగినప్పుడు తర్వాత అప్పుడు ఎందుకు అనిపిస్తుంది మనకి బయటికి పోవాలని, రోజు వెళ్తున్నామా రాత్రి బాత్రూమ్కి అట్లా నిద్రపోతున్నాం కదా. సో మనసులో ఏ భయాలు అవసరం లేదు, ఏమీ జరగదు. కానీ మన జాగ్రత్త కూడా మనం మంచిగా హ్యాపీగా ఉండమని కదా చెప్తున్నారు. అలాంటి నియమాలు గర్భిణీ స్త్రీలు పాటించినప్పుడు వాళ్ళు హాయిగా ఉంటారు.
మా అలాగే ఉపాసన చేసేవాళ్ళు, జపాలు చేసుకునేవాళ్ళు దానికి తగిన ఫలితాన్ని అందుకోవాలి అని అంటే ఈ గ్రహణ సమయం అనేది చాలా అనుకూలంగా ఉంటుందని చెప్తుంటారు కదా.
అవును.
ఎందుకు అంత విశిష్టత ఈ గ్రహణ సమయంలో వీటికి?
ఏంటంటే గ్రహణాన్ని పర్వము అంటారు. అంటే ఇది ఒక పండగ లాంటిదమ్మా. మామూలుగా మనకి ఎందుకు వాడుకలోకి వచ్చేసిందో కానీ గ్రహణం పట్టింది వాడి జీవితానికి అని అంటారు. అంటే చెడు అయింది అని. అసలు ఆ మాట అనవసరం అమ్మా. గ్రహణము పట్టింది అని అంటే నిజంగా ఉపాసన చేసేవాళ్ళు, ఏదైనా మంత్రజపం చేసేవాళ్ళు ఎదురు చూస్తారు ఈ టైం కోసం. ఎలా అంటే అది పదింతలు రెట్టింపు అవుతుందన్నమాట. ఒక నామ జపం ఉంది నాకు, ఒకళ్ళ దగ్గర నుంచి నేను మంత్రజపం తీసుకున్నాను, నాకు ఉపాసన ఉంది, నాకు సిద్ధి కలగాలి. రోజులో నేను 1 గంట 2 గంటలో చేసుకోగలను, మిగతా అప్పుడు నేను చేయలేను. అలాంటప్పుడు అక్కడ 3 గంటల సేపు చంద్రగ్రహణం రోజు దొరికిందంటే ఎంతో సంతోషపడతారనమాట. ఎందుకంటే ఇది రెట్టింపు వస్తుంది. అది మామూలు జపమైనా సరే, తాంత్రిక జపమైనా సరే, ఏదైనా సిద్ధిస్తుందమ్మా, సిద్ధిస్తుంది, పురస్చరణ చేయడానికి ఉపయోగపడుతుంది. ఇది ఎన్నో రకాల పుణ్యం అనేది ఇస్తుంది. కొంతమంది గురువుగారులు ఏం చెప్తారంటే, మనం ఏదైతే మంత్రజపం చేస్తున్నామో దాని మాలిన్యాలను పోగొడుతుంది. అది కూడా ఓకేగా. ఇప్పటిదాకా మనం చేసిన వాటిళ్లలో ఏం తప్పులు ఉన్నాయో తెలియదు. ఒక గంట సేపు జపం అంటే మనకు తెలిసి అందులో ఒక 5-10 నిమిషాలు కూడా మొత్తం లెక్కలోకి రాదు మనది. అంతకన్నా కూడా ఎక్కువ సరిగ్గా చేయలేం మనం, మనసు ఊరంతా తిరిగి వస్తుంది కదా. సో అట్లాంటప్పుడు ఆ కొంచెమే నిలుపుతున్నామంటే ఇక్కడ 3 గంటల సేపు జపం చేశాము అంటే ఇది ఏమవుతుందంటే నువ్వు ఎలా చేస్తున్నా కూడా అందులో రాత్రిపూట కదా, ఇక కాసేపటికి మనసు కొంచెం నిలకడ వచ్చేస్తుంటుంది. ఇక వచ్చేసి ఆ జపం ప్రభావం అనేది పెరిగి అది సిద్ధిస్తుంది, ఎన్నో రెట్ల ఫలితం అనేది ఉంటుంది. నిజానికి నేను కూడా ఆల్మోస్ట్ నెల రోజుల నుంచి వెయిట్ చేస్తున్నాను, ఆ రోజు అనేది ఎప్పుడు వస్తుంది, నిజంగా ఇప్పటికైనా నాకు సిద్ధి కలుగుతుందా అనేది నిజంగా నేను కూడా ఎదురు చూస్తున్నాను. ఎంతోమంది చెప్తారు దీని గురించి, కానీ అది రియాలిటీ కూడా. అయిపోయిన తర్వాత చెప్పిన వాళ్ళు, నేను ఫలానా గ్రహణం టైంలో ఈ మంత్రం తీసుకున్నాను. గ్రహణం టైంలో మంత్రం తీసుకుంటారు. కొన్ని ఇప్పుడు పాము మంత్రము, తేలు మంత్రం అని ఉంటుంది కదా, ఇది కూడా గ్రహణం టైంలో తీసుకుంటారు. గ్రహణం టైంలో తీసుకొని దాన్ని అప్పుడే తీసుకుంటాం కదా, ఆ ఉత్సాహంతో చాలా ఎక్కువసేపు చేస్తాం. ముందు స్నానం చేసేసి తీసుకొని తర్వాత అదంతా చేసి అయిపోయిన తర్వాత శుభ్రంగా స్నానం చేసి తెల్లవారు వెళ్ళి రుద్రాభిషేకం చేయించుకుంటారు. అసలు ఆ ఒక్కసారి తీసుకుంది నేను ఎంతమందిని అబ్జర్వ్ చేశాను, ఈ మంత్రాలు తీసుకున్న వాళ్ళకి సిద్ధి కలుగుతుంది.
అంత గొప్పదనమాట గ్రహణం. అందుకే ఇది పర్వము, పండుగ లాంటిది అని చెప్తారు.
అమ్మా, అసలు ఈ గ్రహణాలు ఏ విధంగా ఏర్పడతాయి, మనకిప్పుడు రాబోయేటువంటి సంపూర్ణ చంద్రగ్రహణం పట్టు విడుపు సమయాలు, ఈ గ్రహణ సమయంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాంటి నియమ నిబంధనలు పాటించాలి, ఆ తర్వాత ఎలాంటి గ్రహశాంతులు జరిపించుకోవాలి, ఎలాంటి దానాలు చేయాలి, చాలా చక్కని వివరణనిచ్చారమ్మా. ధన్యవాదములు.
ధన్యవాదాలండి.
ఇదండి ఇవాల్టి సంపూర్ణ చంద్రగ్రహణం, గ్రహణం దోషం పరిహారం ప్రత్యేక కార్యక్రమం. తిరిగి మరో కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.